ఏకే టీవీ న్యూస్ ప్రేక్షకులకు వీక్షకులకు బంధుమిత్రులకు శ్రేయభిలాజులకు వినాయక చవితి పండుగ శుభాకాంక్షలు తెలుపుతూ మీ ఉదయగిరి శివరామ్ ఎండి అండ్ శివ ప్రొద్దు ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుతూ మీ ఎస్ఎం భాష ఎంవి ఎలక్ట్రికల్ షాప్ ప్రొపరేటర్ మీకు అందుబాటులో ఎలక్ట్రికల్స్ వస్తువులు నాణ్యతతో కూడుకునేటువంటివి ప్రొద్దుటూరు టీవీ రోడ్ అందు లభించును కావున ప్రతి ఒక్కరూ విచ్చేసి టీవీ న్యూస్ యూట్యూబర్లకు సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి తగ్గింపుతో ఇవ్వబడును కావున ఈ సదవకాశాన్ని వినియోగించుకోగలరని ప్రొద్దుటూరు ప్రజలందరికీ మనవి సరసమైన ధరలతో మీరు సంప్రదించు ఎంవి ఎలక్ట్రికల్ ఎస్ఎం భాష ఎయిట్ త్రీ టూ ఎయిట్ టూ ఎయిట్ ఫైవ్ సెవెన్ సిక్స్ త్రీ మరొక నెంబరు నైన్ ఎయిట్ ఎయిట్ ఫైవ్ సెవెన్ జీరో ఫోర్ నైన్ నైన్ జీరో ఎల్లప్పుడూ అందుబాటులో మీ ఎస్ఎం భాష

ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు ప్రొద్దుటూరు అనే మన ఊరు రాష్ట్ర వ్యాప్తంగా దేశ వ్యాప్తంగా కూడా ప్రొద్దుటూరు అంటే ఒక చరిత్ర కలిగిన ఊరు అలాగే ప్రొద్దుటూరు అనే పేరుకు ఒక మంచి ప్రఖ్యాతమైనటువంటి పేరు ప్రతిష్టలు ఉన్నాయి అలాంటి ప్రొద్దుటూరులో జన్మించిన నేను ప్రొద్దుటూరు యాంతమ్ అని ఒక మూడు నిమిషాల షార్ట్ వీడియో తయారు చేయడం జరిగింది ఆ వీడియోలో ప్రొద్దుటూరు యొక్క ఖ్యాతిని అందులో పొందుపరచడం మాకు తెలిసినంతవరకు పొద్దుటూరుకు సంబంధించిన ఖ్యాతిని ప్లస్ ప్రసిద్ధతను అందులో పొందుపరిచినాం రాష్ట్ర వ్యాప్తంగా అటు దేశవ్యాప్తంగా కానీ ప్రపంచవ్యాప్తంగా కానీ ఉన్నటువంటి ప్రొద్దుటూరు వాళ్ళందరినీ విజ్ఞప్తి చేస్తాన మన ఊరు ప్రొద్దుటూరు మన ప్రొద్దుటూరు ఖ్యాతిని సోషల్ మీడియా ద్వారా దేశ ప్రపంచంలో ఉన్నటువంటి నలుమూలలా ఉన్నటువంటి ప్రజలందరికీ ప్రొద్దుటూరు ఖ్యాతిని తెలియజేయాలని చెప్పేసి కోరుకుంటూ ఈ పొద్దుటూరు యాంతంని ఈ వినాయక చవితి సందర్భంగా రిలీజ్ చేస్తున్నాము ఈ యాంతం కోసం పనిచేసినటువంటి టీంకు ఈ యాంతంని ఇంత చక్కగా రూపొందించిన ఆ టీం మొత్తం అందరికీ నేను శుభాకాంక్షలు ధన్యవాదాలు తెలియజేస్తూ అలాగే పొద్దుటూరున్నటువంటి మీడియా మిత్రుల్ని కూడా అందరినీ విజ్ఞప్తి చేస్తాను ప్రొద్దుటూరు వాసులం మనం మన ప్రొద్దుటూరు ఖ్యాతిని ప్రపంచవ్యాప్తంగా తెలిసే దాంట్లో మీరు కూడా మీ పాత్ర పోషించి మన ఊరు ఖ్యాతిని నలుమూలగా తెలియజేయాలని చెప్పేసి కోరుకుంటూ ముఖ్యంగా ప్రొద్దుటూరు ప్రజలకు విజ్ఞప్తి చేస్తాను ఈ ప్రొద్దుటూరు యాంతంని ప్రపంచవ్యాప్తంగా మన ప్రొద్దుటూరు ఖ్యాతిని తెలియజేసే దాంట్లో మీరు కూడా వాట్సాప్ గ్రూపుల్లో కానీ సోషల్ మీడియాలో కానీ యూట్యూబ్ లింక్స్లో కానీ ఎక్కడ ఉన్నా కూడా ఈ యాంతంను మందికి షేర్ చేసి ప్రొద్దుటూరు ఖ్యాతిని ప్రపంచవ్యాప్తంగా తెలియజే తెలియచేయాలని కోరుకుంటూ మీ పవి